అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Shri మండావారిపేటలో కొలువై ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయము 13వ వార్షికోత్సవ వేడుకలు సందర్భంగా ఇక్కడ ఉదయం పూజలు, అభిషేకాలు జరిగినవి. అనంతరము వచ్చిన భక్తులకు ప్రత్యేక దర్శనాలు కల్పించారు. అలాగే అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరించారు.
చేయండి. లోపల టేబుల్ ఇవి రెండు యువతల దానిలో పెట్టండి.
గ్రహాయ స్వాహ. సూర్యగ్రహాయ ఇదం నామ. ఓం ఆప్యాయస్వ సమేత దేవస్వ స్వముష్టిం భవ వాజస్య సంగతే స్వాహ. చంద్రగ్రహాయ ఇదం నామ. ఓం ఆప్యాయస్వ సమేత దేవస్వ స్వముష్టిం భవ వాజస్య సంగతే స్వాహ. చంద్రగ్రహాయ ఇదం నామ. ఓం ఆప్యాయస్వ సమేత దేవస్వ స్వముష్టిం భవ వాజస్య సంగతే స్వాహ. చంద్రగ్రహాయ ఇదం నామ. ఓం ఆప్యాయస్వ సమేత దేవస్వ స్వాముష్టిం భవ వాజస్య సంగతే స్వాహ. చంద్రగ్రహాయ ఇదం నామ. ఓం అప్సుమే సోమో స్వాహ. చంద్రగ్రహ దేవతాయ అపాయ.
ఎందుకంటే 9 చేసా.
యాని కాంచ పాపాంచ జన్మాంతర్కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మోహం పాపాత్మ పాప సంభవతాహి మకర్షాదే శరణాగత వత్సలే యథా శరణం నాస్తి త్వమే శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష సర్వేశ్వరి. ఓం శ్రీ దుర్గా పరమేశ్వరి దేవతాయ నమః. ఓం రాజారాజాయ ప్రసీ.
మధ్యాహ్నము 12:30 నిమిషాలకు భక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఘనంగా జరిగింది. దీనికి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదములు.